ఈ మధ్యకాలంలో కొన్ని అంటే ఛాంబర్ త్రూయే గతంలో మీరు ఆ, వెళ్ళి కలిసేవారు, అది జరిగింది. గిల్డ్ అనేది ఒకటి పెట్టడం జరిగింది, అది సినిమా బిజినెస్ కోసం అని చెప్పి అన్నారు. బట్ ఇప్పుడు అది బియాండ్ అన్నీ దాటేసి ప్రభుత్వ పెద్దలను కలిసేంత వరకు కూడా సపరేట్ ఒక వర్గం మేమందరం వెళ్తాం అన్న టైపులో తయారైంది. అంటే ఈ రకమైన గ్రూపిజం కూడా ఈ రకమైన కాంట్రవర్సీలకు ఆస్కారం ఏర్పడింది అనుకోవచ్చు అట్లా.
లేదు, అసలు గ్రూపిజమే లేదండి. గ్రూపిజం అనేది రెండు గ్రూపులు లేకుండా ఎట్లా ఉంటుంది? మా దగ్గర వర్గాలు ఉన్నాయి, మేము సపరేట్, ఎవళ్ళ దారి వాళ్ళదే, నా దారి నాదే, అక్కడ ఉన్న వాళ్ళ దారి అక్కడ ఉన్న వాళ్ళదే. నేను ఒక గ్రూప్, నాకు ఒక గ్రూప్ ఉంటే నాకు ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నానంటే నా దగ్గరికి ఒక పది మంది చేరుతారు. అక్కడి నుంచి ఎవరన్నా చేరుతున్నారంటే ఆయన దగ్గర పది మంది చేరుతారు. సో ఇంటర్వ్యూ తెచ్చిన వాడు మగోడు. సో అక్కడ టీవీలో కనపడతాం. తర్వాత ఏమైనా సాధించగలరా, ఎవరన్నా ఏమైనా సాధించగలరా? ఫస్ట్ అది లేదు. రెండోది మీరు అన్న పాయింట్ ఏంటంటే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఇందాక చెప్పినట్టు ఒక పర్టికులర్ క్లాజ్ ఇది ఉంది. నాకు ఇండస్ట్రీ సమస్య కాదు అది, బేసిక్గా థియేటర్ రేట్లు ఇండస్ట్రీ సమస్య అని చెప్పి మీడియా ప్రచారం చేసింది. మీడియా ప్రచారం ప్రకారం ఇండస్ట్రీ ఇది థియేటర్ రేట్స్ ఇండస్ట్రీకి సమస్య లేదు కాదు, ఓ నలుగురు ఇండివిజువల్ సమస్య అది, నాలుగు సినిమాలకు సమస్య, నలుగురు హీరోలకు సమస్య. హీరోలకు కూడా సమస్య కాదు, హీరోలు వాళ్ళ డబ్బులు వాళ్ళు పెంచుకుంటారు. ఇది పెంచుకు టికెట్ రేటు పెంచితే వాళ్ళ రేటు పెరుగుతుంది. సో వాళ్ళ కోసం తప్ప వాళ్ళని ఉద్ధరిస్తానికో వీళ్ళని ఉద్ధరిస్తానికో తప్పిస్తే ప్రజలను ఉద్ధరిస్తానికి కాదు. సో వాళ్ళు కలిస్తే దాని గురించి మనం ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని లెక్కలేసుకోవటం ఎంతవరకు న్యాయం? ఇప్పుడు నేను వెళ్తానండి సపోజ్, లేకపోతే మీరు వెళ్ళారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే మీకు రెండు కోట్లు శాంక్షన్ ఇచ్చేసారు, ఇక మిగిలిన వాళ్ళందరికీ ఇస్తారని రూల్ ఏమన్నా ఉందా? ఇది దోషి ఇచ్చారంటారు. ఇట్లా అట్లాగే ఇప్పుడు పెద్దవాళ్ళు వెళ్తే ఇస్తారు, మీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి మీరు పలానా దీంట్లో ఉన్నారు కాబట్టి మీకు ఇవ్వచ్చు, ఇంటర్వ్యూ డబ్బులు కూడా ఇవ్వచ్చు. సో ఇది ఏమవుతుందంటే ప్రభుత్వాల్లో ఎవళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళకి పని నడుస్తూ ఉంటుంది, నడిచినప్పుడు అల్లరి జరుగుతూ ఉంటుంది. ఈ అల్లరి తప్ప దీంట్లో ఏది అవసరం లేదు.